ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా సిరివెళ్ల మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆదేశాల మేరకు అర్జీపై విచారణ చేపట్టేందుకు పంచాయతీ వెరిఫికేషన్ టీం డిపిఓ జమీవుల్లా మరియు ఇతర అధికారులు పర్యటించారు. పీజేఆర్ఎస్ సమావేశంలో సిరివెళ్ల గ్రామానికి చెందిన అర్జీదారు ఇచ్చిన అర్జీపై విచారణ చేపట్టేందుకు జిల్లా కలెక్టర్ ఇచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చి విచారణ చేపట్టామని ఆయన తెలిపారు. ఈ విచారణలో ఇద్దరు కుటుంబ సభ్యుల మధ్య ఉన్న స్థల వివాదంగా దీనిని గుర్తించారని, ఇందులో ప్రభుత్వ స్థలము ఏదీ లేదని ఆయన నిర్ధారణ చేశారు. వారి పూర్వీకుల కాలం నుండి ఉన్న స్థలంలో వారు భాగ పరిష్కారాలు చేసుకుని నలభై ఐదు సంవత్సరాల క్రితమే గోడను నిర్మించుకున్నట్లు, అందులో ప్రభుత్వ భూమి కానీ మరి ఏ ఇతరుల భూమి కానీ లేవని, ఇది వారి ఇరువురి కుటుంబ సభ్యుల మధ్య ఉన్న స్థల వివాదం మాత్రమే అని ఆయన తెలిపారు. దీనిపై గ్రామ కార్యదర్శికి నివేదిక సమర్పించేందుకు ఆదేశాలు చేశామని, తీర్మానం ద్వారా ఆయన పూర్తి వివరాలతో నివేదిక సమర్పిస్తారని ఆయన తెలిపారు. ఈ మధ్యకాలంలో ప్రైవేటు స్థలాలకు చెందిన సమస్యలు పరిష్కరించేందుకు తమ వద్దకు అర్జీలు వస్తున్నాయని, కానీ తమ అధికార పరిధిలో కేవలం ప్రభుత్వ భూములకు చెందిన వివాదాలను పరిష్కరించేందుకు మాత్రమే తమ పరిధిలో ఉంటాయని, ప్రైవేటు స్థలాలకు చెందిన వివాదాలను సివిల్ కోర్టులో మాత్రమే పరిష్కరించుకోవాలని ఆయన సూచించారు. సిరివెళ్ల మండల ప్రజలకు క్షయవ్యాధి నిర్మూలన కొరకు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. మండల ప్రజలకు క్షయవ్యాధి నివారణ కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఆయన సూచించారు. వీరారెడ్డిపల్లె గ్రామంలో T B Mukt panchayat verification team D P O Jamiulla, doctor Vinay M O T C, P P M Nagarjun Reddy Veerareddipalle విలేజ్లో టీబీ రికార్డ్స్ మరియు రిపోర్ట్స్ను పరిశీలించి టీబీ పైన ప్రజలకు అవగాహన కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పిఎస్ ఝాన్సీ, శివుడు ఎస్టీఎస్, రేణుకాదేవి ఎస్టీఎల్ఎస్, ఏఎన్ఎం చెన్నమ్మ మరియు ఆశా వర్కర్ మహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మావి ఇవి సార్, మేము కొనేవి మావి కొంతలు ఉన్నాయి సార్.
కొన్నేది మాట్లాడారు.
విని మళ్ళీ ఏం చేయాలో మేము నిర్ణయిస్తాము.
అదా ఇంట్లో తీసుకురా కొన్నా.
కాబట్టి మీరు చెప్తురు కానీ
ఇక్కడికి వచ్చి చూపి నన్న మమ్మల్ని నచ్చలేకుండా అది కూడా ఇచ్చేతోటి సార్, ఇది ఇంటి అయినా మేము కొన్నాము సార్, ఇది మాకు దావా
అప్పట్లో వాళ్ళ నాయన పంచేటప్పుడు మొత్తం పదకొండు అడుగులు రస్తా ఇచ్చబెట్టి
రస్తా
దుర్మార్గంగా మాకు దావా కావాలని కొంచెం పెద్దలు ఉన్నారు కాబట్టి కొంచెం చెప్పే సార్.
పంచినారు వాళ్ళ నాయన. అదే రస్తా నిలబడింది.
నువ్వు టెన్షన్ పడద్దు.
ఆ,
అదే అదే హెల్త్ బాగాలేదు, మళ్ళీ రస్తా సంగతి దేవుడు ఎరుగు.
బాలేదు. నేను చెప్తాను. బాలేదు. అదే సార్, ఇదో ఇదో నేను చెప్తా చూడు.
ఆ, నిదానంగా చెప్పు.
ఆ, రస్తా నిలబడి తక్కువ అక్క.
లేదా నీ ఆమె చెప్తుందిలే. సరే ఇంక వదిలే, అదంతా చరిత్ర వదిలే. ఒక్క నిమిషం ఉండు పెద్ద ఆయన,
ఆహా, కాదు సార్, ఇదో రెండు నిమిషాలు.
వద్దులే, ఇంకా ఇంక వద్దు, నాకు అర్థమైంది.
ఆహా, రెండు నిమిషాలు కాదు, రెండు నిమిషాలు సార్.
ఆయన చెప్పకుంటే నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు ఏమి
ఇదో
ఏం చేస్తున్నావు?
ఇద్దరు ఎవరు?
ఇది ఈయన తమ్ముడే.
ఇద్దరం అన్నదమ్ములం మేము. వాళ్ళు కూడా మీ వాళ్ళే కదా?
అన్నదమ్ముల పిల్లలు.
మీ దగ్గరికి వస్తారు.
మూడు నీళ్ళు తాగలేమా? మూడు అడుగులు ముందుకు రోడ్డు జరిగి కట్టినారు.
జరిగి కట్టుకున్నారు.
అదో దాంట్లో ఫోటోలు ఉన్నాయి సార్.
ఇదో సార్, జేసీబీ వచ్చి మొత్తం వచ్చి అన్ని పడగొట్టి అన్ని చేసి అన్ని బాగా చేసి
అదంతా తీసేద్దామమ్మా.
ఆడంటారులే దుర్మార్గుడని. దుర్మార్గులమే కదా, నీకు తెలియదు.
సాగమా నువ్వు
నన్ను పట్టుకపోతే మళ్ళీ నేనేం భయపడను.
ఎక్కడ దాకా వచ్చింది? ఇక్కడ దాకా వచ్చింది. సో ఇది తీసేయచ్చు కదా? అది నోట్ చేసుకో, అది నోట్ చేసుకో. ఈ- ఈ లెవెల్కి ఇది తీసేయండి.
వాళ్ళే కట్టుకున్నారు.
అదే అదే ఎవరైనా కట్టుకొని ఈ లెవెల్కి ఇది ఒకటి.
ఇది ఎవరు కట్టినారు? ఇది ఎవరు కట్టినారు? నీ కొడుకు ఫోటోలు చూపిస్తా, ఫోటోలు తీస్తారా మేడం? పెట్టినా కింద.
ఇస్తామని పెట్టినాము
ఒక్క నిమిషం ఉండు.
పెట్టినాము పెట్టినాము.
కాబట్టి అడిగి చేద్దాము, ప్రయత్నం చేద్దాం. మా చేతనైతే మేము చేస్తాం, లేకుంటే మా చేత కాదని దండం పెడతాం. కాబట్టి మీరు ఎంత సమయాన్ని ఉపయోగించుకొని చెప్తే అంత అర్థమవుతుంది. ఆ? అది కూడా జేసీ గారు చెప్పారు కాబట్టి నేను వచ్చాను. లేదంటే ఇది నాకు ఇన్ఫర్మేషన్ కొద్దిగా తెలుసు ముందే. ఓకే, సో ఇది పక్కన పెడదాం. ఇది తీస్తారు, ఇది ఓకే. ఇది కొంచెం పక్కన జరపాలి లెక్క ప్రకారం.
లోపలికి.
ఆ, ఉండు ఉండు ఉండు.
చెప్పండి చెప్పండి
సర్వే ఎప్పుడంటే
ఉండాలి సార్.
పీజీఆర్ఎస్ సమావేశంలో ఇక్కడ ఈ గ్రామస్తులు, సిరివెల్ల గ్రామ గ్రామస్తులు ఒకరు ఇచ్చినటువంటి అర్జీ మేరకు విచారణ చేయడానికి రావడం జరిగింది జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు. సో ఆ యొక్క అర్జీదారుని యొక్క విషయాన్ని, అర్జీని పరిశీలించి ఆ స్థలాన్ని కూడా పరిశీలించడమైనది. సో దాంట్లో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా గ్రామ పంచాయతీ కార్యదర్శి, గ్రామ పంచాయతీ వారు ఒక నిర్ణయం తీసుకొని తీర్మానం ద్వారా తెలియజేయమని చెప్పి చెప్పాము. అది కనుక ప్రభుత్వ స్థలం అయితే మేము ప్రభుత్వ పరంగా ఏదైతే చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తప్పనిసరిగా తీసుకుంటాము. అది కనుక ప్రైవేట్ స్థలం అని నిర్ధారణ అయితే ఆ సివిల్ వివాదం కింద వారు పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పీజీఆర్ఎస్లో సాధారణంగా జిల్లాలో చాలా దగ్గరలో ప్రైవేట్ స్థలాలకు సంబంధించినటువంటి వివాదాలు కూడా వాళ్ళు పరిష్కరించమని మా దగ్గరకు వస్తున్నారు. కానీ దానికి అధికార పరిధి మా పరిధిలో ఉండదు, మాకు ఉండదు. అంటే గవర్నమెంట్ అధికారిగా న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి. సో ఆ ప్రైవేట్ వివాదాలు అయితే కనుక, సివిల్ వివాదాలు అయితే వారు కోర్టు కోర్టుల ద్వారా మాత్రమే లేదా పెద్ద మనుషుల యొక్క సమక్షంలో వాళ్ళు పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ పరిశీలిస్తే వాళ్ళు దగ్గర బంధువులే, అన్నదమ్ముల పిల్లలు, వారసులు, వాళ్ళ మధ్య వచ్చిన వివాదంగా తెలుస్తూ ఉంది. ఏదైనప్పటికీ ఇంకా కొంచెం లోతుగా విచారణ చేయవలసిందిగా గ్రామ కార్యదర్శిని ఆదేశించడమైనది. అలాగే ఈ యొక్క క్షయ వ్యాధి నిర్మూలన కోసం ఈ సిరివెల్ల మండలంలో ఉన్నటువంటి గ్రామాన్ని కూడా ఇప్పుడు డాక్టర్స్ అందరం కూడా విజిట్ చేయడం జరిగింది. గ్రామస్తులకు అవగాహన కల్పించి క్షయవ్యాధి లక్షణాల గురించి తెలియజేసి ఆరోగ్య సిబ్బంది ద్వారా, పంచాయతీ ద్వారా పూర్తి స్థాయిలో క్షయరహిత గ్రామ పంచాయతీగా డిక్లేర్ చేయడం కోసం కృషి చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.